మన భారతదేశంలో ఉన్నాం కదా అసలు ఇండియా సైజ్ ఎంత అనే డౌట్ మీరు ఎవరికైనా వచ్చిందా గట్టిగా మాడితే త్రీ పాయింట్ ఎయిట్ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఇది ఉండడానికి చాలా పెద్ద నంబర్ గా ఉండొచ్చామో కానీ రష్యాతో కెనడాతో అమెరికాతో మీరు కంపేర్ చేస్తే చాలా చిన్నది సైజ్ ప్రకారం ఐదు భారతదేశానికి కలిపితే ఒక రష్యా అవ్వచ్చాము లేదా మూడు కలిపితే ఒక యునైటెడ్ స్టేట్స్ అవ్వచ్చామో కానీ స్పిరిట్ ఆఫ్ ద నేషన్ అంటారు కదా పాపులేషన్ కాదు స్పిరిట్ పాపులేషన్ వైజ్ చూస్తే ఒక స్క్వేర్ కిలోమీటర్ కి మనకి సుమారు నాలుగు వందల నలభై మంది భారతీయులు ఉంటారు రష్యాలో చూస్తే నలుగురే కిలోమీటర్ కి అమెరికాలో ముప్పై ఆరు బట్ ఈ సైజ్ పాపులేషన్ ఇది కాదు కదా ఒక దేశం గొప్పతనం ఏంటో చెప్పేది స్పిరిట్ అని ఒక మాట అంటారు అది మన దేశపు కల్చరల్ హెరిటేజ్ చూసుకుని మనకు వచ్చే ఒక ధైర్యం క్రైసిస్ వచ్చినప్పుడు ఒకరి పక్కన నిలబడతాం ఒక చేతిలో ఒకరు పట్టుకుంటాం అనే ఒక నమ్మకం అండ్ ఇవాళ మన భారతీయులందరికీ ఆ నమ్మకాన్ని చూపించే టైం వచ్చింది మోదీ గారు వారణాసిలో ఒక స్పీచ్ ఇస్తూ ఒక మాట అన్నారా పార్టీలకు అతీతంగా అందరం కలవాల్సిన టైం వచ్చింది మనం అంటే ఏంటో చూపించాల్సిన టైం వచ్చింది రాజనీ హర్ हम स्वदेशी का संकल्प लें ట్రంప్ గారి పేరు వాడలేదు కానీ ఆయన్నే ఉద్దేశించారు ఇక్కడ ఈ రీసెంట్ టారిఫ్ డ్రామా ఇది అంతా నడుస్తుంది కదా భారతదేశం మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ వేసి దేశాన్ని డెడ్ ఎకానమీ అని పిలిచి మీరు మీ బార్డర్ దాటొచ్చి మా దేశానికి వచ్చి అమ్మే అధికారం మీకు లేదని చెప్పాయని అంటున్నాడు ట్యాక్స్ వేస్తాను ఎటువంటి ఫౌండేషన్ ఎటువంటి లాజిక్ లేకుండా దేశాన్ని ముంచేద్దామని చూస్తున్నాడు కదా ఇలాంటి టైంలో అరిచేతిని పైకి చూపించి ట్రంప్ లాంటి వ్యక్తిని అర్థించకూడదు మనకోసం మన కోసం మనం నిలబడాలి మన సామాన్లు మనం కొనాలి ఓన్లీ బై స్వదేశీ గుడ్స్ ముఖ్యంగా ఇలాంటి టైంలో పండుగలు వస్తే పెళ్లిళ్ళు వస్తున్నాయి హాలిడేస్ వస్తున్నాయి అందరూ ఫ్యామిలీ అంతా బయటకెళ్ళి కొంటాం కదా సామాన్లు ఆ సామాన్లు కొనేటప్పుడు ఒక ఎక్సైజ్ చేయించాలి ఇది ఎంత డిస్కౌంట్ లో ఉందో చూడడంతో పాటు ఇది ఎక్కడ తయారైందో కూడా చూడండి దీని వెనక ఒక భారతీయుడు కష్టపడ్డా లేదా ఇవాళ మన దేశంలో ఉండే ఎక్స్పోర్ట్ ఎకానమీ కష్టాల్లో ఉంది వాళ్ళ కోసం మనం నిలబడాలి ఒక భారతీయుడికి ఇంకో భారతీయుడు ద స్పిరిట్ ఆఫ్ భారత్ అని చూపించడానికి చిన్న చిన్న పనులు చాలు గణేష్ పండగ వస్తుంది వినాయక చతుర్థిలో ఎంత మందికి తెలిసి ఒక సెగ్మెంట్ ఆఫ్ ద ఐడల్స్ చైనా నుంచి వస్తున్నాయని జాగ్రత్తగా చూసుకొని కొనాలంతే చాలు ఇవ్వాలి ఎందుకంటే ఎలాంటి సిచ్యువేషన్ షేర్ చేయండి ప్రతి తెలుగువాడికి ప్రతి భారతీయుడికి వెళ్ళేలా చూడండి